హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్లో మామిడి చెట్టుకు పూత వస్తుంది కదా, పూత మాడిపోకుండా ఉండాలి అన్నా, అలాగే పచ్చిమిర్చి మొక్కలకు పూత రాలకుండా ఉండాలి అన్నా, పచ్చిమిర్చి మొక్కలకు ఆకుముడత పేనుబంక రాకుండా ఉండాలి అన్నా, ఈ జామ చెట్లకు పూత పిందె రాలకుండా ఉండాలి అన్నా, చూడండి ఇది క్యాప్సికమ్ మొక్క, ఆకుముడత వచ్చింది, తెల్ల నల్లి రాకుండా ఉండాలి అంటే మన వంటగదిలో ఉండే పదార్థాలతోనే ఆర్గానిక్ ద్రావణ ద్రావకాన్ని ఎలా తయారు చేసి మొక్కలకు ఇవ్వాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ద్రావకాన్ని ఫిఫ్టీన్ డేస్కు ఒకసారి మొ తయారు చేసుకొని ప్రతి కుండీల్లో మొక్క మొదట్లో పోసేసేయండి. ఇలా చేయటం వల్ల పూత పిందె నిలబడుతుంది, మన గార్డెన్ పచ్చగా గ్రీనిష్గా ఉంటుంది. అదేమిటో ఈ వీడియోలో చూసేద్దాం. అర లీటర్ పెరుగుని రాత్రి తోడు పెట్టుకున్నానండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒకరోజు పులవనివ్వండి. ఇలా మజ్జిగ చేసుకోండి. ఒక గుప్పుడు మెంతులను నైట్ నానబెట్టుకోండి. ఈ పులిసిన మజ్జిగలో మెంతులు వాటర్ పోసేసి బాగా కలపండి. ఒకవేళ మెంతులు నానబెట్టుకోకపోతే ఒక స్పూను మెంతు పొడిని వేసి కూడా మనము నాన కలుపుకోవచ్చు పులిసిన మజ్జిగలో. ఈ మెంతులను పడగడుపున తిన్నారంటే గ్యాస్ట్రిక్ సమస్య ఉండదు. మెంతుల్లో అనేక రకాల ఔషధ గుణాలు ఉంటాయి. ఇలా మెంతు పొడి వేసి కలుపుకున్న పుల్లటి మజ్జిగను వన్ is to three రేషియోలో కలుపుకొని బాగా కలుపుకొని ప్రతి మొక్కకు మొక్క మొదట్లో పోసేయండి. ఆకులకు కూడా స్ప్రే చేయండి. పుల్లటి మజ్జిగ మొక్కలకు మంచి సంజీవిని. పెరుగు పులవటం వల్ల మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఫాస్ఫరస్ అండ్ నైట్రోజన్ వాల్యూస్ ఎక్కువగా ఉంటాయి. మెంతుల్లో కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఉంటుంది. మొక్కలకు కావలసిన ఎన్పికే మొత్తం ఉంటుంది. ఎటువంటి చీడపీడలు లేకుండా మీ గార్డెన్ చాలా పచ్చగా మొక్కలన్నీ హెల్తీగా ఉంటాయి. చూడండి, కాయలు చూడండి. ఇలా పుల్లటి మజ్జిగను స్ప్రే చేయటం వల్ల, మొక్క మొదట్లో పోయటం వల్ల మా గార్డెన్ చూడండి ఎంత పచ్చగా గ్రీనిష్గా అందంగా ఉందో.
ఫ్లవర్స్ చూడండి, మల్లెపూలు ఎంత బాగా పూస్తున్నాయో. అలాగే చక్కగా రెడ్ కలర్లో మందారాలు చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇక ఈ మల్బరీ పండ్లైతే ఎప్పుడు మాకు ప్రూనింగ్ చేసిన వెంటనే కాయలు చక్కగా వస్తాయండి. పండ్లు చాలా బాగుంటాయి, అసలుకే ఎప్పుడు ఉంటానే ఉంటాయి మా గార్డెన్లో. నేనైతే ఎప్పుడు మా గార్డెన్లో పుల్లటి మజ్జిగలో మెంతులు పొడిని వేసి స్ప్రే చేయటం వల్ల మా గార్డెన్లో ఎటువంటి చీడపీడలు ఉండవు. మా గార్డెన్ చూడండి ఎంత బాగుందో, ఆకులు కానీ ఏమి ఎటువంటి చీడంటూ లేకుండా ఎంత బాగుందో చూడండి. ఇది నందివర్ధన మొక్క అండి. పువ్వులు చాలా బాగా పూస్తాయి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ముద్ద నందివర్ధన అండి. ఇక ఈ తమలపాకు మొక్కలను, కనకంబరాలను, నూరు వరహాలను మా మా వీడియోస్లో ఎప్పుడు చూస్తూనే ఉంటారండి. అవి ఎప్పుడు మా మా గార్డెన్లో మూడు వందల అరవై ఆరు రోజులు పూస్తూనే ఉంటాయండి. చూడండి టమాటాలు ఎంత బాగా వచ్చినాయో. సమ్మర్ అయినా సరే చూడండి కాయలు ఎంత బాగా కాస్తున్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, పుల్లటి మజ్జిగను పోయటం వల్ల మా మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.